బీజేపీ పార్టీ వల్ల చక్కదనం ఏముంది? మేము పొడుగు పొడుగు లీడర్లము, పెద్ద పెద్ద లీడర్లము అని చెప్తుంటారు. వాళ్ళు సాధించింది ఏంటంటే సాధించింది ఏంటంటే జాతీయ ఉపాధ్యక్షురాలు పదవి సాధించారు. కానీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా గురించి ఒక్క రోజైనా మాట్లాడినరా అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. మీకు మీ పదవుల మీద ఉన్న మమకారము మన ప్రాంతం మీద ఎందుకు లేదు? మీ పదవుల కోసం పూటకొక పార్టీ మారుతారు కానీ అదే ఢిల్లీకి పోయి మీది జాతీయ పార్టీ, మీ ప్రధానమంత్రి ఉన్నాడు, మీ ప్రధానమంత్రి దగ్గరకు పోయి మా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తయితే మా ప్రాంతానికి పన్నెండు లక్షల నలభై రెండు వేల ఎకరాలకు నీళ్లు వస్తాయి, మా బిడ్డలు రైతు బిడ్డలు బాగుపడతారు, మా యువకులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మా ప్రాజెక్ట్ కి జాతీయ హోదా కావాలని ఎప్పుడైనా అడిగిండ్రా? ఢిల్లీకి పోయి ఎప్పుడైనా అడిగిండ్రా? ఎందుకు అడగరు? ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ పదవులు కావాలి, వాళ్ళ ఆస్తులు కూలబెట్టుకోవాలి, ప్రజలు ఏమైనా పర్వాలేదు కాబట్టి మన ప్రాంతం గురించి పాటు పడరు ఆ నాయకులు.